కర్నూలు జిల్లా కోస్గి మండల పరిధిలోని సాతనూరు గ్రామంలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులు మొత్తం ఎనభై ఐదు మంది ఉండగా మంచి ప్రతిభ కనపరిచి విద్యార్థులు అనగా ఐదు వందల మార్కులు పైన ఎవరైతే సాధిస్తారో ప్రతి ఒక్కరికి మదర్ తెరిసా యూత్ తరపున ఐదు వేల రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతుందన్నారు. Mother Teresa youth president Nazeer Ahmed Peer Babu శుక్రవారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలలో హామీ ఇచ్చారు. కోస్గి మండలం వలసలకు మారుపేరని, తల్లిదండ్రులు పిల్లలను వలసలకు తమ వెంట తీసుకు వెళ్లకూడదని, చదువుకునే పిల్లలకు గ్రామాల్లో ఉండి బాగా చదువుకోవాలన్నారు. చదువుకున్న విద్యార్థులకు పేదరికం అడ్డు కాకూడదని మరియు వాళ్ళు బాగా చదివి పాఠశాలకు, గ్రామానికి, మండలానికి మంచి పేరు తీసుకురావాలన్న ఉద్దేశంతో మదర్ తెరిసా యూత్ తరపున హామీ ఇచ్చామన్నారు. అదేవిధంగా ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధిస్తే ప్రతి ఒక్క విద్యార్థికి ఐదు వేల రూపాయల చొప్పున నగదు అందజేస్తామన్నారు. మదర్ తెరిసా యూత్ ఆధ్వర్యంలో గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ మంగమ్మ, ఎంపీటీసీ సుజాతమ్మ, వాల్మీకి వెంకటేష్, మహమ్మద్ ఉన్నారు.
పట్టుదల ఉంటే కింద స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు సచిన్ ఉన్నాడు, సచిన్ కొడుకు సచిన్ లాగా కాలేడు కదా. సచిన్ కింద స్థాయి నుంచి వచ్చాడు, సచిన్కి ఏం డబ్బులు లేవు కదా, డబ్బులు ఉన్నాయి కాబట్టి కొడుకు ఏదైనా సాధించగలడు అని ఉంది, కానీ కాలేడు కదా. ఎందుకంటే కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే చాలా వాళ్ళకు గుర్తింపు ఉంటుంది. అందుకే మేము ఏం చెప్తున్నామంటే టెన్త్ ఎయిటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు ప్రతి ఒక్కరు కష్టపడి చదివి ఐదు వందల మార్కులు తీసుకువస్తే మాత్రం ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు మేము ఇస్తాం. అంటే ఐదు వేలు ఇంటూ ఐదు వేలు ఇంటూ ఎయిటీ ఎయిట్ మెంబర్స్ అంటే నాలుగు లక్షల నలభై వేల రూపాయలు. ఎయిటీ ఎయిట్ మెంబర్స్ వాళ్ళకి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు చొప్పున మేము ఇస్తాం. ప్రతి ఒక్కరు కష్టపడి ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఐదు ఐదు వందల మార్కులు తీసుకొస్తే మాత్రం మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మన గ్రామానికి కూడా మంచి పేరు ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే ఈ మన ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకందరికీ ధన్యవాదాలు.